హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు వారాహి నవరాత్రుల్లో మొదటి రోజు పూజ ఏ విధంగా చేసుకున్నాను, దాని నియమాలు ఏమిటి, నేను ఇంట్లో సింపుల్గా వారాహి నవరాత్రి ఎలా చేసుకుంటాను అన్నది మీకు వీడియో చూపిస్తాను. ఈరోజు మనకి శనివారం 6వ తారీఖు వారాహి నవరాత్రుల్లో మొదటి రోజు. ముందైతే ఇల్లంతా శుభ్రం చేసుకుని తడిబట్ట వేసుకుని మొత్తం గుమ్మానికి మామిడాకులు కట్టుకొని ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. తరువాత ఈ వారాహి నవరాత్రులు చాలా సింపుల్గా పీఠము, కలసము మనకి అవేమీ లేకుండా సింపుల్గా మన పూజ గదిలోనే ఎలా చేసుకోవాలి, దీన్ని ఎలా పూజించాలి ఈ అమ్మవారిని, దానివల్ల మనకి లాభాలు ఏమిటి అన్నది మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ఈరోజు ఉదయం తీసిన వీడియో అండి. ఇంటినంతే శుభ్రంగా చేసేసుకున్న తర్వాత ఇంకా వారాహి అమ్మవారు అనుకోకుండా మా ఇంటికి వచ్చారు. అంటే నా దగ్గర నార్మల్గా ఫోటో అయితే ఉంది, నిరుడు నేను వారాహి నవరాత్రులు చేసుకున్నాను కదా, ఇంకా ఈ సంవత్సరం అమ్మవారి విగ్రహం తెచ్చుకుందామని అనుకున్నాను. కుదురుతుందో కుదరదో అనుకున్నాను. సడన్గా మా వారు వారాహి అమ్మవారి విగ్రహం అయితే తెచ్చారు. ఇంకా ఆ విగ్రహం రాగానే అమ్మవారిని పీఠంలో పెట్టుకొని మొదటి రోజు పూజ అయితే చేసుకున్నాను. దానికి సంబంధించిన వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇది వారాహి అమ్మవారి విగ్రహం అండి, ఇత్తడిది, అదే పంచలోహాలు అంటారు కదా అది. ఇక ఈ అమ్మవారిని తీసుకురాగానే అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. ముందుగా అమ్మవారిని పీఠం విడిగా పెట్టుకుందాం అనుకున్నాను. కొంచెం మావయ్య గారికి ఒంట్లో బాగుంటలేదు, ఏదైనా ఇబ్బంది వస్తున్నా ఎందుకులే అని భయం వేసి ఇంకా పూజ గదిలోనే నాకు అంటే మావయ్య గారిని చూసుకుంటూ ఉండాలి కదా, పీఠం పెట్టుకుంటే కొంచెం ఇబ్బంది ఏమోనని భయం వేసి ఇంకా పూజ గదిలోనే ఒక ప్లేస్ ఖాళీ చేసుకుని ఆ ప్లేస్లోనే వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకొని తర్వాత ఆయన తెచ్చిన విగ్రహాన్ని కూడా తెచ్చి ముందుగా ఒకసారి శుభ్రంగా కడిగేసి తర్వాత ఆవు పాలు, పంచదార, తేనె, పసుపు, కుంకుమ, గంధము ఇలా అన్ని రకాలు కలిపేసి పాలల్లో ఇలా ముందుగా అయితే రాగానే అమ్మవారిని అయితే ఇలా అభిషేకం చేసుకున్నాను. తర్వాత మనం ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ కొంచెం ఒక తమలపాకు వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి ఈ వారాహి అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను. ముందుగా మనం ఏ పూజ చేసినా గణపతికి పూజ చేయాలి కాబట్టి గణపతిని పూజ అయితే చేసుకుని గణపతి పసుపు గణపతిని చేసి గణపతిని ఏ ఆటంకం లేకుండా ఈ నవరాత్రులు పూజ చేసుకోవాలని గణపతికి చిన్న బెల్లం ముక్క పెట్టి నైవేద్యం సమర్పించిన తరువాత ఈ వారాహి అమ్మవారిని అలంకరణ చేసుకుని అలాగే మన ఇంట్లో నిత్యదీపారాధన కూడా చేసుకోవాలి. నిత్యదీపారాధన అయిపోయిన తర్వాత వారాహి అమ్మవారిని కూడా పెట్టుకుని అక్కడ 2 దీపాలు పెట్టి ముందుగా గణపతిని పూజ చేసి తర్వాత వారాహి అమ్మవారికి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ సంవత్సరం అయితే వారాహి నవరాత్రులు మొదలు పెట్టుకున్నాను. ఈ వారాహి అమ్మవారికి ఎక్కువగా నైవేద్యాలంటే ఏమీ పెట్టక్కర్లేదండి. ఎక్కువగా పానకము, మనకు చిలకడ దుంపలు, క్యారెట్, బీట్రూట్ ఇలా కూరగాయలు పెడతారు. అలాగే మీకు వీలు కుదిరిన వారు శనగలు, పరమాన్నము ఇలా ఏదైనా చేసుకోవచ్చు. కానీ రెండు పూట్ల దీపారాధన చేసుకోవాలి. ఉదయం కన్నా సాయంత్రం పూజ చాలా ఇంపార్టెంట్. సాయంత్రం అయితే వారాహి అమ్మవారికి పూజ చేసుకుని స్తోత్రాలు, లలితాపారాయణము, ఖడ్గమాల ఇలా అన్నీ చదువుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ ఇంట్లోనే పూజ గదిలోనే పెట్టుకున్నాను కాబట్టి ఇంకా వేరే సపరేట్గా పూజ చేయక్కర్లేదు. నేను రోజు నిత్య దీపారాధన రెండు పూట్ల చేస్తాను కాబట్టి ఇంకా అవన్నీ శుభ్రం చేసుకుని మళ్ళీ సాయంత్రం దీపారాధన కూడా చేసుకుని నైవేద్యం పెట్టి స్తోత్రాలు అవి చదువుకుంటాను. ఈ విధంగా మొదటి రోజు పూజ అయితే అయ్యిందండి. మీరు అవకాశం ఉన్న వాళ్ళు 9 రోజులు కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. అవకాశం లేని వాళ్ళు ప్రసాదం చేసి ఇలా దుంపలు అవి నైవేద్యం పెట్టచ్చు. నేను మొదటి రోజు కదా అని కొబ్బరికాయ కొట్టుకున్నాను. అలాగే చిలకడ దుంపలు ఏదైనా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ అలా పానకం మట్టుకి కంపల్సరీగా రోజు చేసి పెట్టండి రెండు పూటల. ఇంకా ఈరోజు పూజ అయితే ఇలా జరిగింది. అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగుందండి, బాగా అనిపించింది. దానికి మనం అభిషేకం అది చేసుకుంటూ ఉంటే కనుక ఆ విగ్రహానికి ఇంకా మంచి కళ అనేది వస్తుంది. దానికి ఇంకా మీరు అలంకరణ కూడా చాలా చేసుకోవచ్చు. ఈరోజు పూజ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. ఇలాగే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. నాకు తెలిసిన పూజలు, నేను వెళ్ళిన టెంపుల్స్ వీడియోస్ అవన్నీ మీతో షేర్ చేస్తాను. ముందుగా అయితే ముందు రోజు నైటే దేవుడి గది అవన్నీ శుభ్రంగా కడిగేసుకుని ముగ్గులు అవి పెట్టుకుని ఇలా అలంకరణ అయితే చేసుకున్నాను. నా ప్రపంచం అంతా నా ఇల్లు, నా పిల్లలు, నా పూజ గది ఇవేనండి. ఇంట్లో మామయ్య గారిని చూసుకోవడం, మా ఇంట్లో ఉండే పెట్స్ని చూసుకోవడం, ఇలాగే నాకు టైం అంతా సరిపోతుంది. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి.